అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారికి విజయమ్మ గారికి ఉన్న వివాదం కేవలం ఆస్తుల వరకేనా, ఎన్సీఎల్టీలో కేసులు వేసుకునే వరకేనా, లేదా ఆ వివాదం వ్యక్తిగతంగా కూడా వెళ్ళిందా? సరే, ఎంత వ్యక్తిగతంగా వెళ్ళినా తల్లి కొడుకులు కాబోరు కదా, తల్లి కొడుకులే కదా, తల్లి కొడుకులు కాదు అని అయితే చెప్పలేరు కదా. అంత దూరం ఎప్పుడూ వెళ్ళదు కదా. ఏ తల్లికి ఏ కొడుక్కి మధ్య అంత దూరం రాదు కదా, అంత అగాధం రాదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు తన తల్లికి విషెస్ చెప్పనంత కోపమా, అలక, బాధ, దీని అర్థం ఏమిటి? ఇప్పుడు వరకు ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారు అలా లేరు. మీరు పక్కన ట్వీట్లు చూడండి. నేను ఆయన ట్విట్టర్ చెక్ చేశాను. 2022లో విష్ చేశారు, 2023లో విష్ చేశారు, 2024లో విష్ చేశారు, 2017లోనూ విష్ చేశారు. ఆయన ట్విట్టర్ చెక్ చేస్తే ప్రతి సంవత్సరం ఆయన ఏప్రిల్ 19వ తేదీన తన తల్లి విజయమ్మకు ఆయన విషెస్ చెప్తూనే వచ్చారు. అమ్మను ఉద్దేశించి ట్వీట్స్ చేస్తూనే వచ్చారు. కానీ నిన్న ఎందుకు చేయలే? ఇక్కడ వైసీపీ వాళ్ళకి కొంతమందికి డౌట్ రావచ్చు, ట్వీట్ చేయనంత మాత్రాన కోపం అని ఎందుకు అనుకోవాలి, అలక అని ఎందుకు అనుకోవాలి, వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉందని ఎందుకు అనుకోవాలని అనుకోవచ్చు. గతంలో ట్వీట్లు చేశారుగా, ప్రతి సంవత్సరం ట్వీట్లు చేశారుగా, నిన్నెందుకు చేయలే? కావాలని చేయలే, ఇంటెన్షనల్గానే చేయలే. మర్చిపోతే ఏదో ఒక సంవత్సరం మర్చిపోవాలిగా, నిన్న ఒకరోజు ఎందుకు మర్చిపోవాలి? పోనీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు, ఈరోజు విష్ చేయడం మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారు? మర్చిపోలే. ఈరోజు పొద్దున్న ట్వీట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. ఎందుకు చేశారు? ఎంత రాజకీయ ప్రత్యర్థి అయినా సరే అట్లా ఒక ఆనవాయితీ అనమాట. ఎంత ప్రత్యర్థి అయినా సరే అలా పరస్పరం గౌరవించుకోవడం వస్తుంది. అది ఆ విషెస్ కూడా చేయకపోతే జనం మరీ తిట్టుకుంటారు, న్యూట్రల్ వర్గాలు కూడా తిట్టుకుంటారు. వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ తిట్టరు, కానీ న్యూట్రల్ వర్గాలు కనీసం అంత పెద్ద ఆయన పుట్టినరోజు, 75వ పుట్టినరోజు, కనీసం ఇతను ప్రతిపక్ష నేతగా ఉండి విశేష అయినా చెప్పాలి కదా, రాజకీయాల్లో ఎంత గ్యాప్ ఉన్నా సరే మరీ అంత విశేష చెప్పుకోనంతగా కాదు కదా అని అనుకుంటారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అప్పుడు కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అలాగే ట్వీట్లు చేసేవాళ్ళు. అలా పుట్టినరోజులకు ఏదో సందర్భాల్లో విశేష చెప్పుకోవడం సహజం, ఎంత రాజకీయ వైరుధ్యాలు ఉన్నా సరే. కానీ విజయమ్మ గారి పుట్టినరోజుకి గతంలో 2024 అంటే లాస్ట్ ఇయర్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ట్విట్టర్లోనే పోస్టులు పెట్టేవాళ్ళు, హ్యాపీ బర్త్డే టు విజయమ్మ అని, విజయమ్మ గారు అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీల్లో పోస్టులు పెట్టేవాళ్ళు ప్రతి సంవత్సరం. జగన్మోహన్ రెడ్డి గారి అఫీషియల్ ఖాతాలో పోస్టులు పెట్టేవాళ్ళు ఆయనే స్వయంగా. కానీ ఈ సంవత్సరం వైసీపీ అధికారిక పేజీలోనూ పోస్ట్ చేయలేదు, అండ్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారిక పేజీలో కూడా పోస్ట్ చేయలేదు. అంటే అంత దూరం పెరిగింది.
ఎందుకు అంత దూరం పెరిగింది? కేవలం ఆస్తుల కోసం. సరే, ఇది వాళ్ళ వ్యక్తిగత సమస్య, వాళ్ళ కుటుంబ సమస్య అనుకోవచ్చు. వాళ్ళ కుటుంబంలో దూరం పెరిగింది కాబట్టి, NCLT వరకు వివాదం వెళ్ళింది కాబట్టి, కేసులు వేసుకున్నారు కాబట్టి, ఆస్తుల కోసం ఒకరికొకరు కొట్లాడుకుంటున్నారు కాబట్టి విశేష చెప్పలేదు అనుకోవచ్చు. కానీ క్యాడర్కి ఏం సమాధానం చెప్తారు? రాష్ట్ర ప్రజలకి ఏం సందేశం ఇస్తున్నారు? ఏం సంకేతం ఇస్తున్నారు? చెల్లిని దూరం పెట్టి, తల్లిని దూరం పెట్టి, తల్లికి కనీసం ఏమండి, తల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పనంత కోపమా అని ఒక సగటు మనిషిలో ఒక ప్రశ్న వస్తుంది. సరే, వాళ్ళ ఇద్దరి మధ్య గ్యాప్ ఉంటే ఉండొచ్చు, వివాదం ఉంటే ఉండొచ్చు, మాట్లాడుకోనంత దూరం ఉంటే ఉండొచ్చు, కేసులు వేసుకునేంత వైరం ఉంటే ఉండొచ్చు, కానీ ఆ బంధం తెగిపోదు కదా. విషెస్ చెప్పడం చాలా ఇంపార్టెంట్, చాలా కీలకం. అందులోకి మన తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి బాండింగ్ని చాలా దగ్గరగా అబ్జర్వ్ చేస్తారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికల్లో ఓడిపోవడానికి బహుశా ఇది కూడా ఒక కారణం. తన చెల్లితో ఒక గొడవ, తల్లిని చెల్లిని గెంటేశాడు, తల్లిని చెల్లిని గెంటేశాడు, తల్లితోనూ గొడవే చెల్లితోనూ గొడవే అని టీడీపీ వాళ్ళు చేసిన ప్రచారం ప్రాక్టికల్గా నిరూపితమైంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకంత చిక్కుల్లో పడ్డారు. సో ఎన్నికలు అయిపోయిన తర్వాత, అంత దారుణంగా ఓడిపోయిన తర్వాత వివాదాలను సమసిపోయేలా చేసి ఆ గొడవలను ఎక్కడికక్కడ తగ్గించి రాజీకి వెళ్ళి తను తగ్గాలి. ఎందుకంటే అలా రాజీకి వెళ్ళిన వలన రాజకీయంగా తనకే ప్రయోజనం తప్ప తన సీటు ఏ విజయమ్మ గారో షర్మిల గారో ఆక్రమించరు. అట్లీస్ట్ షర్మిల గారితో రాజీకి వెళ్ళినా వెళ్ళకపోయినా విజయమ్మ గారితో అయినా సరే రాజీకి వెళ్ళాలి. అమ్మే కదా, అమ్మ కాకుండా పోదు కదా ఎంత గొడవ ఉన్నా సరే. సో ఇది ఇప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో మర్చిపోలేని తప్పు చేశాడు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ని అవమానించినట్టే, ఆ తల్లి కొడుకుల మధ్య ఉన్న బంధాన్ని అవమానించినట్టే. సో ఆ పార్టీ క్యాడర్ ఎంత సమర్థించుకున్నా సరే వాళ్ళు సమర్థించుకోవడానికి కొన్ని లాజికల్గా కొన్ని ఏమి వెతుకుతారు, ట్వీట్ చేయనంత మాత్రాన బాండ్ పోద్దా అని అనుకుంటారు. మరి గతంలో ప్రతి సంవత్సరం చేశారు కదా ట్వీట్లు, ఈ ఒక్క సంవత్సరం ఎందుకు చేయలేదు అనేది దానికి సమాధానం. మేబీ ఫోన్ చేశారేమో అనుకోవచ్చు. ఫోన్ చేస్తే సాక్షిలో వార్త రాకుండా ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేస్తేనే సాక్షిలో వార్తలు వేస్తారు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు అని. మరి ఫోన్ చేస్తే వార్త రాకుండా ఉంటుందా? సో ఇది ఖచ్చితంగా ఇంటెన్షనల్గా కావాలని చేశారనమాట. ఇది అయితే మాత్రం రాష్ట్ర ప్రజలు హర్షించరు. Thank you.